Welcome to our channel. Akkineni ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. నాగార్జున చిత్రం 100వ చిత్రం ఏ డైరెక్టర్తో అని ఎదురుచూపులకి ఫుల్ స్టాప్ పడింది. తమిళ దర్శకుడు రా కార్తీక్ దర్శకత్వంలో నాగార్జున హీరోగా 100వ చిత్రాన్ని చిత్రీకరించడం జరిగింది. దీంట్లో హీరోయిన్గా ముఖ్య పాత్రలో టాబును తీసుకోవడం జరిగింది. గతంలో వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన చిత్రం నిన్నే పెళ్ళాడతా, ఆవిడే మా ఆవిడ ఎంత పెద్ద విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. అప్పట్లో యూత్కు చాలా కనెక్ట్ అయింది ఈ సినిమా, నిన్నే పెళ్ళాడతా కానీ ఆవిడే మా ఆవిడ కానీ. అలాగే ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా తీసుకొని దాన్ని మాస్ ఎలివేషన్లతో మిక్స్ చేసి తమిళ దర్శకుడు నాగార్జునకి కథ అందించడం జరిగింది. నాగార్జునకి పిచ్చి పిచ్చిగా కథ నచ్చింది, నా ఫ్యాన్స్కి ఇది చాలా బాగా నచ్చుతుందని బలంగా ఫిక్స్ అయ్యాడు. అలాగే ఈ సినిమాలో మ్యూజిక్ డైరెక్టర్గా ఎవరా ఎవరా అని అనుకుంటుంటే తమన్నా తీసుకుందామా దేవిశ్రీ ప్రసాద్ అని తీసుకుందాం అనుకుంటే మన్మధుడు హిట్ ప్లేయర్ కదా వీళ్ళిద్దరిది. మన్మధుడు ఎంత బ్లాక్ బస్టర్ మ్యూజిక్ అయిందో మనందరికీ తెలిసిందే. దేవిశ్రీ ప్రసాద్ని సెలెక్ట్ చేయడం జరిగింది. చాలా సెంటిమెంట్తో ఈ సినిమాని దర్శకుడు ప్లాన్ చేస్తున్నాడు. నిన్నే పెళ్ళాడతా టాబుతో పెద్ద విజయం సాధించింది. అలాగే మన్మధుడు ఆల్బమ్ దేవిశ్రీ ప్రసాద్ ఎంత పెద్ద హిట్టో వాళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన చిత్రం మన్మధుడు మనందరికీ తెలిసిందే. అలాగే ఈ సినిమాలో కొన్ని యాక్షన్ సీన్స్లో నాగార్జున ఇరగదీస్తున్నాడని చెప్పొచ్చు. అన్నపూర్ణ స్టూడియోలో, రామోజీ ఫిలిం సిటీలో, అలాగే కోకాపేటలో ఈ మూవీని షూటింగ్లో శరవేగంగా జరుపుకుంటున్నారు. అలాగే ఈ సినిమాలో ముఖ్య పాత్రలో నాగ చైతన్య గురించి కనిపించడం జరుగుతుంది కొన్ని సీన్స్లలో. ఆ నాగ చైతన్య వచ్చినప్పుడు సీన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. మనందరికీ ప్రేమ మూవీలో నాగార్జున ఎలా లాస్ట్ గెస్ట్ అపిరియన్స్ ఇచ్చాడో ఈ సినిమాలో నాగ చైతన్య గెస్ట్ అపిరియన్స్ ఇచ్చాడని తమిళ దర్శకుడు కార్తిక్ చెప్పడం జరిగింది. అలాగే ఈ నాగార్జున ఈ సినిమాలో చాలా అందంగా కనిపించబోతున్నాడని తమిళ దర్శకుడు చెప్తున్నాడు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కినేని ఫ్యాన్స్ చూస్తున్నట్టయితే ఎలా ఉందో ఈ వీడియో కామెంట్ చేయండి. Okay, bye.